నేను డాక్టర్ మురళీమోహన్ అని హైదరాబాద్ లేజర్ సర్జరీలో మేము ఇక్కడ లేజర్ సర్జరీ చేస్తున్నాము. ఇప్పుడు మామూలుగా అందరూ అడుగుతుంటారు ఏంటంటే పైల్స్ ఉంటే సర్జరీ చేయించుకోవాల్సిందేనా అని. పైల్స్కు సర్జరీ అవసరం, కానీ ముఖ్యమా కాదా అంటే పైల్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ బట్టి ఉంటాయి. పైల్స్ ఉన్న వాళ్ళందరికీ సర్జరీ అవసరం పడుతుంది. ఎందుకంటే చాలామంది పైల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి ఐదు నుంచి పది సంవత్సరాలు అవుతుంది. సో ఎందుకు లక్షణాలతో వచ్చినప్పుడే మనము దానికి ట్రీట్మెంట్కి వెళ్తాం. లక్షణాలు ఏంటి? రక్తం పడడం, అంటే మోషన్లో రక్తం పడడం. ఒకటి రెండు సార్లు పడింది, ఎక్కువ సార్లు మందులతో తగ్గించేది, మళ్ళీ మళ్ళీ పడుతుంటే ఆపరేషన్ చేయించుకోమని చెప్తాం. అలాగే వాపు, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు కంఫర్టబుల్గా ఉంటారు, పెద్ద ఇబ్బందిగా ఫీల్ కారు. సో ఒక్కసారి లావ్ అయిందంటే కంఫర్టబుల్గా ఫీల్ కారు, అందుకని చెప్పి సర్జరీకి వెళ్తాం. దీంతోపాటు మలబద్ధకం ఉండడం, మలబద్ధకం వల్ల పైల్స్ వస్తాయి, కానీ పైల్స్ వల్ల కూడా మలబద్ధకం వస్తుంది. సో వీళ్ళకి మలబద్ధకం ఉన్న వాళ్ళకి పైల్స్ ఆపరేషన్ చేస్తే చాలామందికి మలబద్ధకం తగ్గుతుంది. ఇంకొంతమందికి పైల్స్ వల్ల నొప్పి స్టార్ట్ అవుతుంది. సో ఇలా లక్షణాలు ఉన్న వాళ్ళకి సర్జరీ చేయాలి. లక్షణాలు లేని వాళ్ళకి పైల్స్ ఉన్నా కూడా సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. లక్షణాలకి ఏంటంటే మనం టెంపరీగా మందులతో తగ్గించవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే పైల్స్ పోవు, తగ్గించవచ్చు పైల్స్ అంతే. పైల్స్కు ట్రీట్మెంట్ అంటే మందులతో ట్రై చేస్తాం. ఎట్లా ఉంది సేమ్ లక్షణాలు ఎలా ఉన్నాయి, బ్లీడింగ్ ఎక్కువ ఉందా, కాన్స్టిపేషన్ ఎక్కువ ఉందా, అలాగే వాపు ఎక్కువ ఉందా, దీన్ని బట్టి మనం మందులతో ట్రీట్మెంట్ ఇవ్వాలా లేకపోతే సర్జరీ అని డిసైడ్ చేస్తాం. సో మందులు మాత్రమే సరిపోతాయి అనుకుంటే వాళ్ళకి మందులతోనే ట్రీట్మెంట్ ఇస్తాం. లేదు మందులు సరిపోవు సర్జరీ చేయాలనుకుంటే మందులతో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేస్తాం. ఈ పైల్స్ వల్ల ముఖ్యంగా మూడు రకాల ఆపరేషన్లు ఉన్నాయి. ఒకటి సాంప్రదాయకంగా చేసే ఆపరేషన్ ఏంటంటే మత్తిచ్చేసి కట్ చేసేసి ఆ పైల్స్ను వీలైనంత వరకు లోపల దాకా ఎక్కడ దాకా అలా అవన్నీ చూసుకొని దాన్ని తాడుతో కట్టేసి కట్ చేస్తాం. సో అది నయమైపోతుంది. ఇది మామూలుగా సాంప్రదాయంగా చేసే సర్జరీ. ఇది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఆప్షన్ ఏంటంటే ఒకటి లేజర్ సర్జరీ. లేజర్ సర్జరీ ఏంటంటే మరీ పెద్దగా లేని వాళ్ళకి లేజర్ సర్జరీలో కట్టు ఉండదు, కుట్లు ఉండవు, పుండు ఉండదు. కాబట్టి ఏంటంటే చాలా ఫాస్ట్గా రికవరీ ఉంటుంది. అందుకని ఈ మధ్య రకంగా కానీ చిన్నగా కానీ పైల్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు లేజర్ చేస్తాం. మూడోది స్టేప్లర్ సర్జరీ. ఈ స్టేప్లర్ సర్జరీ ఎప్పుడు చేస్తామంటే మొత్తం చుట్టూతా పైల్స్ వచ్చినప్పుడు స్టేప్లర్ సర్జరీకి చేస్తాం. ఎందుకు అంటే లేజర్లో కానీ మామూలు సర్జరీలో కానీ మొత్తం రౌండ్గా వచ్చిన వాడిని మొత్తం చేయనీకి కాదు. ఎందుకంటే మొత్తం చేసామనుకోండి ద్వారము చిన్నగా అయిపోతుంది. అన్ అది పైల్స్ కంటే అది పెద్ద ప్రాబ్లం. అందుకని అది రాకోకుండా చేయాలి అంటే మొత్తం చేయనీకి కాదు. అందుకని ఏంటంటే స్టేప్లర్ చేస్తాం. స్టేప్లర్లు ఏంటంటే మొత్తం రౌండ్గా ఉన్నదంతా చేస్తాము. ప్లస్ బయటికి వచ్చిన పెద్ద పెద్ద వాపులన్నీ కూడా కనపడకుండా పోయి మంచిగా కనపడుతుంది ఆపరేషన్ తర్వాత.